Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి పురాణ ఇతిహాసాల్లో ఒక్కొక్క రూపం ఒక్కొక్క పరమేశ్వరుడికి ఏ విధంగా వచ్చింది అనేటువంటిది, అందులో ప్రముఖంగా రేపు ఉదయం మహాశివరాత్రి, క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి మహాశివరాత్రి. అయితే ఈ పర్వంలో శివరాత్రి కాలంలో పరమేశ్వరుణ్ణి అవయవాలు ఉండేటువంటి రూపం కన్నా లింగ రూపంలో మనం చూస్తూ ఉంటాం. అసలు ఈ లింగ రూపం అనేటువంటిది ఏ విధంగా వచ్చింది అని మనం తెలుసుకుంటే, పరమేశ్వరుడు మరి మిగిలిన వాళ్ళందరూ కూడా అవయవాలతో ఉంటారు, కానీ ఇక్కడ లింగ రూపంలో ఈశ్వరుడు మనకు ప్రత్యక్షం అవుతూ ఉంటాడు. దీనికి కారణం ఏంటంటే చిన్న ఇతిహాసం ఉంది. మాఘపురాణంలో చెప్పినట్టుగా ఒక సందర్భంలో బ్రహ్మదేవుడికి ఐదు తలలు, అలాగే పరమేశ్వరుడు కూడా పంచవక్త్రుడు అనే ఐదు తలలు ఉన్నాయి. ఈ సందర్భంలో కమలనాభుడైనటువంటి బ్రహ్మదేవుడు కూడా నాకు కూడా ఐదు తలలు ఉన్నాయి, నేనే గొప్పవాడిని అని, అలాగే ఈశ్వరుడు కూడా నేనే గొప్పవాడిని అని అనుకున్నాడు. ఈ సందర్భంలో వారిరువురు కూడా వివాదపడిన తర్వాత కొంత ఉద్రిక్తుడైనటువంటి పరమేశ్వరుడు బ్రహ్మదేవుని యొక్క శిరస్సుని ఒక శిరస్సుని ఖండించాడు. అంటే తక్కువగా ఉన్నవాడు తక్కువవాడు కదా అనేటువంటి భావంతో ఆ విధంగా ఖండించడం వల్ల ఆ శిరస్సు ఖండింపబడిపోయింది. తెగిపోయిన తర్వాత బ్రహ్మహత్య మహాపాతక దోషం చుట్టుకుంది. ఆ పాపం వల్ల ఆ పోగొట్టుకోవడం కోసం శివుడు ఆ బ్రహ్మదేవుని యొక్క కపాలాన్ని పుచ్చుకుని, శిరస్సును పుచ్చుకుని ప్రయాణం చేస్తూ అనేక చోట్ల ఈ పాతకాన్ని పోగొట్టుకోవడం కోసం ప్రయత్నం చేసి ఎట్టకేలకు భూమి మీదకి వచ్చి ఆ ఆ శిరస్సును పుచ్చుకునే తిరుగుతూ ఉన్నట్ట. అయితే అలా శుష్కించి శుష్కించి అది ఎండిపోయి పుర్రెలా తయారైంది. అయితే బాధపడుతున్నాడు, ఈ పోగొట్టుకోవడం ఏ విధంగా బ్రహ్మహత్య మహాపాతకం పోగొట్టుకోవాలని. ఆ సందర్భంలో ఈశ్వరుడికి వెళ్ళేప్పటికి విష్ణుమూర్తి ప్రత్యక్షం అవడం చేత విష్ణుమూర్తిని అడిగేటప్పటికీ అప్పుడు ఈ బ్రహ్మహత్య మహాపాతక దోషం పోగొట్టుకోవడం కోసం వీధి వీధి తిరిగి భిక్షాటన చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈశ్వరుడు ముగ్ధ మనోహర దివ్య సుందరాకారుడైనటువంటి ఈశ్వరుడు అలా వెడుతూ ఉండగా భిక్షాటన సమయంలో ఆ కపాలంలో వేస్తున్నటువంటి భిక్షంతో పాటు అందరూ వేస్తున్నారు. అయితే వేస్తూ ఉండగా సౌందర్యవంతుడైనటువంటి ఈశ్వరుని చూచి మునిపుత్రులు, ముని యొక్క భార్యలు, అలాగే మునుల భార్యలు, మిగిలిన వారు కూడా భక్తులందరూ కూడా ఆ భిక్షాటన వేస్తూనే ఆ సౌందర్యాన్ని చూసి కూడా వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఇలా కూడా వెళ్ళిపోతూ ఉన్న సందర్భంలో ముళ్ళు చూచి ఈ సౌందర్యానికి కదా, ఈ పురుషత్వానికి కదా అందరూ మోహించి వెళ్ళిపోతున్నారని ఆగ్రహించి శివుణ్ణి శపించారు, నీ పురుషత్వం అనేటువంటిది లేకుండా పోవుగా కానీ. అప్పుడు ఆ ఈశ్వరుని యొక్క పురుషత్వం భూమి మీద పడిపోయింది. ఇక చేయనేది లేక పరమేశ్వరుడు తన శరీరాన్ని వదిలి సంపూర్ణమైనటువంటి ఆ లింగ రూపం ఏదైతే ఉందో ఆ లింగంలో ప్రవేశించి దివ్యమైనటువంటి సౌందర్యమైనటువంటి తేజవంతమైనటువంటి సహస్రభాను ప్రకాశమైనటువంటి ఆ రూపాన్ని ఎత్తేట. ఆ లింగంలో ప్రవేశించింది శివుని యొక్క సంపూర్ణమైనటువంటి తేజస్సు. అదిగో అదిగా మొదలుకుని ఈశ్వరుడికి శివుని యొక్క రూపం వచ్చింది అని, దానికే మనం అభిషేకం చేస్తూ ఉంటాము అని మనకి ప్రతీక. అయితే ఇది పంపా నదికి అవతల ఉన్నటువంటి ప్రభాసము అనేటువంటి ఒక క్షేత్రంలో ఈ పరమేశ్వరుడు మొట్టమొదటిసారిగా వెలిసేడు అని, అక్కడ ఈ బ్రహ్మహత్యా మహాపాతక దోషం విష్ణుమూర్తి ద్వారా తొలగింపబడింది అని మనకి ఇతిహాసం చెప్పబోతోంది. కాబట్టి ఇటువంటి ఇతిహాసం కలిగినటువంటిది, అందువల్ల ఈ లింగరూపం వచ్చి లోకంలో సర్వజనులు కూడా ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాం. రేపు అభిషేకం చేసేటువంటి ప్రక్రియ ఈశ్వరుడికి సర్వాంతర స్వరూపంగా కనబడుతున్నటువంటి ఆది మధ్యాంతరహితమైనటువంటి ఈశ్వరుని యొక్క దివ్య స్వరూపం మనకు కనబడుతూ ఉంటుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.